హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు క్యాబేజీ కొబ్బరి fry చేస్తున్నాం చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే, ఒక చెక్క కొబ్బరి, మూడు పచ్చిమిర్చి కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ టీ స్పూను మినపప్పు, ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు మూడు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత ఒక నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
చిటికెడు.
ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు మెంతిపిండి వేసుకోవాలి. ఎందుకంటే మంచిగా స్మెల్ రావాలంటే మెంతిపిండి చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ వేడెక్కింది. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. మంట మాత్రం మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే వేసిన తాలింపు త్వరగా మాడిపోతూ ఉంటుంది. అందుకని మనం సిమ్లో పెట్టి చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మనం ముందు కోసి పెట్టుకున్న క్యాబేజి ఫ్రై తురుముని వేసుకోవాలి ఫ్రైలోని.
తిప్పాలండి. తిప్పిన తర్వాత అందులోంచి వాటర్ వస్తుంది కాబట్టి మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషముల పాటు ఉడకబెట్టుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. తర్వాత ఏమేయాలో చూపిస్తాం చూడండి.
ఇప్పుడు ఒకసారి చూడు.
ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ బయటకు వచ్చింది. అదిగో ఫ్రెండ్స్, వాటర్ క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి అది మొత్తం fry అయ్యేదాకా మనం పెట్టాలా. ఇప్పుడే కొంచెం సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపెట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టి చూద్దాము. ఆ వాటర్ పోయేంత వరకు మనం హైలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెడితే త్వరగా వాటర్ అంతా పోదు కాబట్టి మనం హైలోనే పెట్టుకుని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా హైలో పెట్టుకుని fry చేస్తే వాటర్ మొత్తం పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టి కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే మా ఉన్న వాటర్ అంతా పోతుంది. అప్పుడు చూద్దాం తర్వాత ఏం చేయాలో. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాము మూత తీసి. చూడండి ఫ్రెండ్స్, చాలా మట్టుకు నీళ్లు తక్కువైనాయి. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, అది మనం fry చేస్తే ఆ వాటర్ కూడా పోతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మట్టుకి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మూత పట్టి ఏమీ లేదు, మనం మూత తీసేసి fry చేసుకోవచ్చు దాన్ని. ఉన్న వాటర్ మనం fry చేసేటప్పుడు మొత్తం పోతుంది. ఇప్పుడు మంట మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా పోయింది కాబట్టి ఆ కొద్దిగా వాటర్ కూడా మన సిమ్లో పెట్టి fry చేసుకుంటే అది మొత్తం పోతుంది వాటర్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బయటకు వస్తుంది. వాటర్ అంతా పోయింది, ఆయిల్ మాత్రం బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి తురుము వేద్దాము.
ఎందుకంటే కొబ్బరిలో కూడా వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే దానివల్ల మనం ముందుగానే వేసుకుంటే అందులో ఉన్న వాటర్ కూడా పోతుంది. మంచిగా అది ఇది కలిపి రెండు కలిపి fry అవుతుంది. కొబ్బరి వేసిన తర్వాత మనం బాగా fry చేయాలి. అది క్యాబేజీ కొబ్బరి బాగా కలిసేటట్టు మంచిగా fry చేస్తే అది ఇది కలుపుతుంది. ఇందులో మనం కారం వేయడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం వేస్తే కలర్ మారిపోద్ది అని చెప్పేసి మనం పచ్చిమిర్చి వేసుకుంటే కలర్ మంచిగా ఉంటుంది. క్యాబేజీ కొబ్బరి fry ఎట్లనే బాగుంటుంది, మంచిగా ఉంటుంది. మంచిగా కలిసేటట్టు మంచిగా fry చేయాలి. క్యాబేజీ కొబ్బరి మొత్తం కలవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఐదు నిమిషాల పాటు fry చేసిన తర్వాత ఇలాగ పొడి పొడిగా అవుతుంది. మనం ఇలా పొడి పొడి అయ్యేంత వరకు మనం fry చేస్తూనే ఉండాలి. సిమ్లో పెట్టుకుని మనం fry చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ పోయింది కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, మంచిగా fry కాదు. మనం fry చేసుకోవాలంటే సిమ్లో పెట్టి దాన్ని తిప్పుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, fry అయితే అయిపోయినది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అట్లా ఉంది క్యాబేజీ కొబ్బరి fry.